పుతిన్ భారత్లో పర్యటించడం, వారిద్దరూ కారులో కూర్చొని సెల్ఫీ దిగడం, పైగా అత్యంత భద్రతతో కలిగినటువంటి కార్లను కాదని ఫార్చునర్ కారులో కూర్చోవడం, దానికి పుతిన్ కూడా ఒక ట్యాగ్ ఇచ్చాడు. మేము ఇద్దరం కలిసి కారులో కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, మాట్లాడుకోవడానికి మా దగ్గర ఎన్నో అంశాలు ఉంటాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ సెల్ఫీ అమెరికాలో ఒక పెద్ద అలజడి అయితే సృష్టించింది. దీనికి సంబంధించి చట్టసభ సభ్యులే సిడ్నీ కమలాగర్ దువ్వ అయితే హెచ్చరించారు. ఆవిడతో పాటు మరో కొంతమంది చట్టసభ సభ్యులైతే ట్రంప్ను దుయ్యబట్టారు. మనం ఈ సెల్ఫీని చూసి ఎన్నో అర్థాలు ఇక్కడ కనిపిస్తున్నాయి, దాన్ని అర్థం చేసుకోవాలి. లోతైనటువంటి విశ్లేషణ ఉంది ఇందులో. నరేంద్ర మోదీ పుతిన్ తీసుకున్నటువంటి ఈ సెల్ఫీ కేవలం ఫోన్ ఉందని మాత్రమే తీసుకోవడం కాదు, ఇరు దేశాల మధ్య బంధాలను చూపించడం మాత్రమే కాదు, మనం ఒక శత్రు దేశాన్ని ఇప్పుడు మన మిత్ర దేశమైనటువంటి భారత్కి దగ్గర చేస్తున్నాం. అంటే రష్యా వాళ్ళకి శత్రు దేశం అంట. రష్యాని అడ్డుకోవడం పక్కన పెడితే చైనాని ఏ విధంగా అడ్డుకోగలం భారత్ని మనం దూరం చేసుకుంటే? ఇలాంటి వ్యూహాత్మకమైనటువంటి దేశాలను దూరం చేసుకుంటూ మనం అలాంటి దేశాలపై ఆంక్షలు విధిస్తూ ఎంతో తప్పు చేస్తున్నాం. ఇప్పటికైనా సరే ట్రంప్ పునరాలోచించాలి. ఇప్పటికే మించిపోతూ ఉంది సమయం. పుతిన్ భారత్లో పర్యటించక ముందే సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం చూపించాల్సింది. కానీ ఇప్పుడు పుతిన్ భారత్లో పర్యటించిన తర్వాత కూడా ఇంకా ట్రంప్ భారత్ను దూరం చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఇది ఏనాటికైనా సరే తీవ్ర ప్రభావం చూపిస్తుంది అమెరికాకి. ఇలాంటి అమెరికా కేవలం వాణిజ్య పరంగానే మాత్రమే కాదు, భారత్ అమెరికా స్నేహం అనేది అనేక వ్యూహాత్మకమైనటువంటి విధానంలో భాగమని ఆలోచించాలి. కేవలం ఈ 4 సంవత్సరాలు లేకపోతే ఈ దఫా మాత్రమే అధ్యక్షుడిగా ఉండి అమెరికా యొక్క ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడం కరెక్ట్ కాదని ఇంకా మరికొంతమంది చట్టసభ్యులైతే మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ ఫోటో అక్కడ ఎంత అలజడి సృష్టిస్తుందో చూడండి.